వీక్షకులందరికీ నమస్కారం. కాలం అనేటువంటి ఒక చక్రము మనలో ఒక రకమైనటువంటి శక్తిని ప్రేరేపిస్తూ ఉంటుంది. నిజానికి మనం అందరం కూడా కాలం యొక్క శక్తి స్వరూపాలం. ఆ కాలం యొక్క శక్తి చిన్నతనం నుండి పెద్ద అయ్యే కొద్దీ తగ్గిపోతూ ఉంటుంది. అందుకనే ఎవరైనా మరణిస్తే కాలధర్మం చేశాడరా అని అంటూ ఉంటారు. అయితే ఇవన్నీ ఎప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, ఈ కాలం మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి యోగాలు కొన్ని ఉన్నాయి. అంటే పలానా పలానా కాంబినేషన్ ఆఫ్ నక్షత్రాలు, తిథులు లేదా యోగాలు, కరణాలు, ఈ కాంబినేషన్ గనక మనకి వస్తే జీవితంలో లౌకికంగా మనం మంచి ఫలితాలని సాధించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మనకి శాస్త్రంలో చెప్పినటువంటి మాట. అయితే ఏంటండి ఆ కాంబినేషన్స్ అంటే, పుష్యార్క యోగము అనగా ఆదివారం నాడు పుష్యమీ నక్షత్రం ఉన్నా లేదా పుష్యమాసంలో వచ్చేటువంటి నాలుగు ఆదివారాల్లోనూ పుష్యార్క యోగము అంటారు. అలాగే హస్తాదిత్య యోగము అంటారు. హస్తా నక్షత్రం ఆదివారంతో వస్తే అది ఒక గొప్ప యోగము. అలాగే Guru Pushya Yogam అంటారు. ఇవన్నీ కూడా మనకి తెలుసును. గురువారం నాడు పుష్యమీ నక్షత్రం వస్తే Guru Pushya Yogam అంటారు. అయితే ఈ కాంబినేషన్ ఆ తిథి ఆ వారము, లేదా ఆ నక్షత్రము ఆ వారము, లేదా నక్షత్రము తిథి, ఇలా ద్విపుష్కర త్రిపుష్కర యోగాలు, అమృత సిద్ధి యోగాలు, కార్యసిద్ధి యోగాలు, కార్యానుకూలత యోగాలు, అనేకమైనటువంటి ఆనందాది యోగాలు జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడ్డాయి. అందులో అతి రహస్యమైనటువంటి Guru Pushya Yogam గురించి చాలా తక్కువ మందికి సరి అయినటువంటి అవగాహన ఉన్నది. అందరికీ యోగం గురించి తెలుసును, కానీ సరి అయినటువంటి అవగాహన లేదు. ఈ యోగం వచ్చినప్పుడల్లా ఏం చెయ్యాలి? చాలాసార్లు వస్తుంది, చాలాసార్లు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో రాదు. వచ్చినప్పుడు ఏం చేయాలి? ఈ వీడియోను మీరు పూర్తిగా చూడగలిగితే ఈ Guru Pushya యోగముని ఉపయోగించుకుని లౌకికంగా మనం ఏమేం విజయాలు సాధించగలము. బంగారం అంటే అందరికీ ఇష్టమా కాదా? మరి బంగారం కొనుక్కున్న తర్వాత అది మన చెయ్యి జారిపోకుండా ఉండాలి, దాన్ని తాకట్టు పెట్టుకోకూడదు, అమ్ముకోకూడదు అంటే ఏం చెయ్యాలి అనేటువంటి రహస్యాన్ని కూడా ఈ Guru Pushya యోగములోనే చెప్పారు. మరి ఈ వీడియోను చూసేద్దాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి, అన్ని ప్రశ్నలకి కూడా సమాధానాలు దొరుకుతాయి. ముఖ్యంగా Guru Pushya Yogam గురువారం నాడు పుష్యమీ నక్షత్రం. ఎందుకంటే ఈ రెండు కలిస్తేనే అంత ప్రాముఖ్యత అంటే, గురువారానికి అధిదేవత ఎవరు? దేవగురువు అయినటువంటి బృహస్పతి. మరి పుష్యమీ నక్షత్రానికి అధిదేవత ఎవరు?
గురువు, దేవగురువు అయినటువంటి బృహస్పతే. అదేంటంటే పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ నక్షత్రాలకి శని కదా అధిపతి అంటారు. కాదు, అశ్వినికి అశ్విని దేవతలు, అలాగే భరణికి యముడు, అలాగే మృగశిర నక్షత్రానికి చంద్రుడు, అదే మాదిరిగా పునర్వసుకి అదితి దేవతల యొక్క తల్లి, అలాగే పుష్యమి నక్షత్రానికి దేవగురువు అయినటువంటి బృహస్పతి. మరి ఎప్పుడైతే ఈ బృహస్పతికి సంబంధించినటువంటి రెండు తిథి నక్షత్రము వారము వచ్చాయో దానిని గురుపుష్యము యోగముగా చెప్పారు. ఆ రోజు వచ్చింది. ఏం చెయ్యాలండి గురుపుష్య యోగమున అని అడిగితే, యజన కీర్తి గృహ కాంచన పుత్రవస్త్ర అశ్వాధికారకో గురుహు. గురుని యొక్క కారకత్వాలని మనం తెలుసుకోవాలి ఫస్ట్. ఆ గురువు ఇచ్చేటువంటి కారకత్వాలకి సంబంధించినటువంటి పని ఏది చేసినా దీనిలో సక్సెస్ అయిపోతారు. మరీ ముఖ్యంగా రేవత్యుత్తర భాద్రవచ హస్తమైత్ర పితృస్తథా అన్నారు. కొన్ని నక్షత్రాలలో కూపారంభ ప్రశస్తయేత పుష్యమి నక్షత్రం చెప్పబడింది. గురువారం పుష్యమి నక్షత్రం ఉన్నటువంటి రోజున అబే మాకు అసలు నీళ్లు పడట్లేదండి, ఎన్నిసార్లు వేసినా బోర్లో కొండరాళ్ళు పడుతున్నాయి, ఉప్పు నీళ్లు పడుతున్నాయి అనుకున్నవాడు గురుపుష్య యోగంలో బోరు వేస్తే సక్సెస్ అయిపోతాడు. జలార్గళ శాస్త్రం చెప్తూ ఉన్నది దీనిలో ఉండేటువంటి రహస్యాలు. అయితే ఆ పాయింట్ పట్టుకోవాలి. ఆ గురుపుష్య యోగం ఆ నక్షత్రం ఆ స్థలంలో ఏ పాయింట్లో ఉందో పట్టుకోగలిగితే బోరు పడిపోతుంది. నెంబర్ వన్ తాగునీరు పడతాయి. అది జలార్గళ శాస్త్రం చెప్తూ ఉన్నది. అలాగే యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి, గురుపుష్య యోగం నాడు చేస్తే పదింతల ఫలితం వస్తుంది. అంటే రెట్టింపు ఫలితం కూడా కాదు, పదింతల ఫలితం వస్తుంది గురుపుష్య యోగం నాడు. గ్రహశాంతులు, దోషానికి సంబంధించినటువంటి జపాలు, శాంతులు, తశాంతులు, దానాలు ఏమిచ్చినా కూడా గురుపుష్య యోగం నాడు చేస్తే అమృతతుల్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకోవడానికి యజన కీర్తి గృహ కాంచనం అన్నారు కదా, అనగా ఏదైనా ఒక మంచి పని చేస్తే గురుపుష్య యోగం నాడు దేవాలయానికి చెరువులు దవ్వించడం, దేవాలయానికి బోరు పాయింట్ దవ్వించడం, దేవాలయానికి రంగులు వేయించడం, లేని వాళ్ళకి అన్నం పెట్టడం, దానం చేయడం, వస్త్రదానం చేయడం, గృహదానం చేయడం, షోడశ మహాదానాలు, లేదా మనకి ఉండేటువంటి అన్ని దానాలు కూడా దశదానాదులు మొదలుకొని ఏ దానం చేయడానికైనా మన కీర్తిని పెంపొందించుకోవడానికి ఈ యోగం ఉపయోగపడుతుంది. అలాగే గృహయోగము కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఆ గృహయోగాన్ని మనం పట్టుకోవడానికి ఈ గురుపుష్య యోగం ఉపయోగపడుతుంది. గురుపుష్య యోగం ఉన్నటువంటి రోజున గనక ఒక చిన్న చిట్కా ఉంటుంది, దీని గురించి మాత్రం ప్రత్యేకమైనటువంటి వీడియో చేద్దాము. అది గనక చేయగలిగితే గృహయోగం సిద్ధిస్తుంది. ఎందుకు? దానికి కారకుడు గురుడే. గృహయోగానికి కూడా గురుపుష్య యోగం. అలాగే బంగారాన్ని గనక ఈరోజు కొనుగోలు చేస్తే, గురుపుష్య యోగం ఉన్నటువంటి రోజున బంగారాన్ని కొనుగోలు చేస్తే మరి ఆ బంగారాన్ని ఎప్పుడూ కూడా మీరు వదులుకోరు, ఆ బంగారం మీతోనే ఉంటుంది. ఆ కాంచనానికి కూడా గురుడు కారకుడు. అలాగే సంతానానికి సంబంధించినటువంటి విషయాలకి, వస్త్రముల యొక్క కొనుగోలుకి, అలాగే వాహనాల యొక్క కొనుగోలుకి, వీటన్నిటికీ కూడా Guru Pushya Yogam విశేషమైనటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. కాబట్టి Guru Pushya Yogam వస్తుంది, సంతానం లేనటువంటి వారు ఒకసారి సంప్రదించాలి. గురువు గారు సంతానం Guru Pushya Yogam వస్తుంది, ఏం చేస్తే సంతానం కలుగుతుంది, లేదా ఏం చేస్తే గృహయోగం కలుగుతుంది, లేదా ఏం చేస్తే వాహన యోగం కలుగుతుంది, వీటికి మాత్రం కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చెప్పబడ్డాయి. అది కూడా ఈ Guru Pushya Yogam నాడే ఆచరించాల్సి ఉంటుంది. అలా గనక చేయగలిగితే ఈ గురుపుష్య యోగాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉపయోగించుకున్నటువంటి వారు అవుతారు. ఇది ఒక ఒక బ్రహ్మాండమైనటువంటి వీడియో. అసలు గురుపుష్య యోగంలో ఏమి చెయ్యొచ్చు అనేటువంటి విషయాలన్నీ కూడా నిక్షిప్తం చేసినటువంటి వీడియో. కాబట్టి చక్కగా పది మందికి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఈ గురుపుష్య యోగానికి సంబంధించినటువంటి వివరణని అందరికీ కూడా మీరు చెప్పేటువంటి ప్రయత్నం చేసి మీరు కూడా దీన్ని ఉపయోగించుకోండి. ఈ గురువారం పుష్యమి నక్షత్రం ఎప్పుడు వస్తూ ఉన్నా సరే జాగ్రత్త పడండి. దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం కోసమై చక్కగా దీన్ని ఉపయోగించుకోండి. అలాగే ఈ రోజున ఎవరైతే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేసుకుంటారో గృహము, సంతానము, వస్త్రము, అలాగే వాహనము, ఇటువంటివి ప్రత్యేకమైనటువంటివి ఇహలోకంలో ఉండేటువంటి సౌఖ్యాలు ఖచ్చితంగా పొందుతారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.